హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to B J R Farms అండి. No birds were harmful in this video అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో విషయానికి వస్తే ఈరోజు వీడియో అయితే మాత్రం మన కోళ్ళ కోళ్ళ మకాములు పెంచే రైతులకు కానీ, ఫార్మర్స్కి కానీ, కోళ్ళ పెద్ద పెద్ద కోళ్ళ రంగంలో బాగా పెద్ద పెద్ద బ్రీడర్స్ కానీ చాలా దెబ్బ తగులుతుందండి ఇప్పుడు వైరస్ రూపంలో. చూడవచ్చు, మనకి తెలంగాణ కానీ మన ఆంధ్రాలో కానీ రెండు స్టేట్లలో కూడా ఒక ఊపు ఊపేస్తుందండి వైరస్. అది ఏం వైరస్ అనేది అంతు చిక్కడం లేదు. సడన్ సడన్గా చనిపోతున్నాయండి. ఈ వీడియో దాని మీద ఒక వీడియో చేద్దామని చేశానండి. దానికి నాకు తెలిసి అయితే ప్రజెంట్ మెడిసిన్ ఏమీ లేదండి. ఆల్రెడీ మనం వ్యాక్సినేషన్ ప్రాపర్గా వ్యాక్సినేషన్ మెయింటైన్ చేస్తున్న కోళ్ళ ఫామ్స్లో కూడా చాలా వరకు కోళ్ళు అయితే చనిపోతున్నాయండి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మేమేనండి. మేమైతే వాటికి చిన్న పిల్లప్పటి నుండి కూడా మాకు పెద్ద ఇప్పుడు బ్రీడింగ్ యూనిట్గా మెయింటైన్ అవుతున్న బ్రీడర్స్ పుంజులు అయితేనేమి పెట్టలు అయితేనేమి అన్నిటికీ కూడా ప్రాపర్గా మేము చిన్నపిల్ల వన్ డే చిక్ నుండి కూడా లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ లసోటా వేసి R D R D K R two B అనే ఈ రానికే డిసీజ్ సంబంధించిన వ్యాక్సినేషన్స్ కూడా వేయడం జరిగిందండి. ఇన్ని వేసినప్పుడు కూడా చాలా వరకు మా దగ్గర కూడా కొన్ని డెత్ అయ్యే సంఘటనలు ఉన్నాయండి. అది ఏం వైరస్ తెలియట్లేదు. దాని లక్షణాలు అయితే కూడా పెద్దగా మనం ఏం ఉండదండి. మనం కోడికి అసలు నీరసం అయిపోయి పోనీ ఏదైనా రెట్ట ఏదో తెల్లగా పచ్చగా రెట్ట పారడం కానీ కూడా ఉండట్లేదు. నీరసం అవుతుంది జస్ట్ అంతే. నీరసం అయ్యి with in one or two అవర్స్లో గిలగిలా కొట్టుకొని నోటి ద్వారా వాటర్ లాగా విడుదల చేసి చనిపోవడం జరుగుతుందండి. ఇందులో నైంటీ పర్సెంట్ బర్డ్స్ అయితే మాత్రం ఈవినింగ్ మనం కోళ్ళు మూసేసరికి, క్లోజ్ చేసేసరికి, ఫామ్లు క్లోజ్ చేసే టైంలో ఏంటంటే కొద్దిగా నీరసంగా ఉంటున్నాయి. మార్నింగ్ మనం వెళ్ళి మకాంలో గేట్లు తీసి, ఊజులు తీసి, మకాంలో బుట్టలు తీసి విడుదల చేసేసరికి కోళ్ళు ఏంటంటే ఎక్కడ అక్కడ ఎలా కూర్చుని కూర్చున్నట్టే పడిపోయి చనిపోవడం జరుగుతుందండి. ఇది మాత్రం చాలా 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 తీవ్ర నష్టం అండి ఇది. ఎందుకంటే మనకి కోళ్ళు అనేవి పూరుకోళ్ళు అయితేనేమి, పెద్ద కోళ్ళు అయితేనేమి, జాతి కోళ్ళు అయితేనేమి, ఫైటింగు, మెట్టబోవటం ఏ బ్రీడ్లు అయినా సరే ఎవరి స్థోమత తగ్గట్టుగా వాళ్ళు పెంచుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న వాళ్ళకి ఏంటంటే ఆ పూరుకోడు లాస్ అయ్యి చనిపోతేనే బాధ అనిపిస్తుంది. పెద్ద మకాంలో వాళ్ళకి వాళ్ళు కోల్పోతేనే బాధ అనిపిస్తుంది. ఏ కోడైనా సరే బాధ అనేది అందరికీ సమానమేనండి. చాలా లాస్ అయిపోతున్నారండి.
చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి ఎవరినైనా చెప్తే హా కోడే కదా చనిపోయిందని ఈజీగా తీసుకొని ఎప్పటికప్పుడు కంటిన్యూగా ఈ డిసీజ్ అనేది మనకి కంటిన్యూగా ఉండిపోతుందండి. పూర్వం ఎప్పుడైనా సరే ఇయర్లీ వన్స్ ఒకసారి మార్చి ఏప్రిల్లో ఏవో కునుకు జబ్బులు వచ్చి కుండలమ్మ వాళ్ళు వచ్చి పిల్లలు చనిపోవడం, లేదంటే కునుకు జబ్బులు వచ్చి పెద్దలు చనిపోవడం జరిగేది. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా వా వైరస్ అనేది మనకి డైలీ టూ సంవత్సరంలో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మన మకాంలో అయితేనేమి ఊర్లో అయితేనేమి ఇది గాలి ద్వారా వ్యాపిస్తుందండి. అదైతే మనం కనుక్కోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కడో అది వైరస్ ఉంటే మనకు సోకి కోవిడ్ టైప్ అయిపోయిందండి. కోళ్ళలో కూడా చాలా సడన్గా చనిపోతున్నాయి. వాటికి ఏంటంటే మనం నాకు తెలిసింది ఏంటంటే మన మన చుట్టుపక్కల ఎక్కడైనా వైరస్ సోకి మన ఫామ్కి సోకి ఒకటో అరో చనిపోతున్నాయి అన్నప్పుడే మనం వాటిని ప్రాపర్గా ఐసోలేట్ చేసుకోవాలండి. బయటికి విడిచిపెట్టకుండా వేరే గాలి తగలకుండా మనకి గాబుల్లో వాటిని కప్పిపెట్టుకోవాలి. ఫుడ్ దానా మంచిగా ఏవైనా యాంటీబయాటిక్ టానిక్స్, లివర్ టానిక్లు, ఏవైనా యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ అలాంటివి ఏవైనా వేసుకుంటూ మనం వాటిని మెయింటైన్ చేయాలండి. బాగా ఐసోలేట్ చేసుకోవాలి. లేదు మన ఫామ్లో ఆ వైరస్ తీవ్రత ఏమైనా ఉందని మనం గమనించామంటే వెంటనే వాటిని అక్కడ ప్లేస్ నుండి సెపరేట్ చేసేయాలండి. చాలా దూరంగా ఎక్కడైనా అలాంటి లేదు అనేది అలాంటి వైరస్ ప్రభావం లేని చోటకు మనం ఇమీడియట్గా షిఫ్ట్ చేసుకోవడం ద్వారా వాటిని కాపాడగలం తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వాటికి మెడిసిన్ కూడా ఏమీ లేదండి. నాకు తెలిసి ఇప్పుడైతే నాకు తెలిసిన ప్రకారం అయితే మెడిసిన్ అయితే లేదండి. ఎవరిని అడిగినా జిల్లాలో పెద్ద పెద్ద పశు వైద్యులను కూడా సంప్రదించితే వాళ్ళు కూడా పోస్ట్ మార్టం చేసి కూడా ఏదో నార్మల్గా చెప్తున్నారు తప్ప వైరల్ వైరల్ డిసీజ్ అంటున్నారు తప్ప ఫలానా వైరస్ ఆ వైరస్ కోడి యొక్క లివర్ మీద కానీ కిడ్నీ మీద కానీ లేకపోతే హార్ట్ మీద కానీ ఏదో ఫంక్షనింగ్ దాని జీర్ణ వ్యవస్థ మీద కానీ దెబ్బతీస్తుంది, దీనికి ఈ వైరస్కి ఫలానా యాంటీబయాటిక్ వాడండి, లేకపోతే ఫలానా వ్యాక్సిన్ వేసుకోండి, ఫలానా మెడిసిన్ ద్వారా క్యూర్ అవుతుంది, మీరు ఫలానాలాగా చేయండి అని గైడెన్స్ చేసే పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే లేదండి. ముందు ముందు అయితే దానికి వ్యాక్సినేషన్ రావాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే కోళ్ళు ఇలాగా కంటిన్యూగా చనిపోతే చేతికి వచ్చిన టైంలో ఈ చనిపోతుంటే రైతులు చిన్న చిన్న రైతులు ఉంటారు, పెద్ద పెద్ద బ్రీడర్స్ ఉంటారు, ఎవరు తగ్గట్టుగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి ఈ కోళ్ళ రంగంలో ఇప్పుడైతే ముందుకొచ్చి పెంచుతున్నారండి అందరూ. వీటికైతే తక్కువ కాదండి, దానాలు కూడా విపరీతంగా పెరిగిపోయి గంట్లు, చోళ్ళు, రాగులు, సజ్జలు వగైరా ఇలాంటివి ఏవి చూసుకున్నా సరే వాటితో పాటు ఈ లివర్ టానిక్లు, నెక్స్ట్ డీవార్మింగ్ అయితేనేమి, ఈ నేను ముందుగా చెప్పినటువంటి ప్రీవియస్గా చెప్పిన వ్యాక్సినేషన్ షెడ్యూల్ అయితేనేమి ఏదైనా తక్కువ కాస్ట్ కాదండి. ఇవన్నీ ఏంటంటే మనం చిన్నపిల్లలకి ఇప్పుడు మనుషుల్లో చిన్న బేబీస్కి ఎలాగా మనం సాకుతామో అంత జాగ్రత్తగా మనం పెంచినప్పుడు కూడా ఈ వైరస్ బారి నుండి అయితే తట్టుకోలేకపోతున్నారు రైతులు, చాలా ఆందోళన చెందుతున్నారండి.
ముఖ్యంగా మా సైడ్ అయితే శ్రీకాకుళం ఇటువంటి ఏరియాస్లో కూడా చాలా వరకు ఉందండి. మాకు తెలిసి ఇటువైపు ఉంది. నేను కొంతమంది ఫార్మ్స్కి కనుక్కోవడం జరిగింది. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో కూడా చాలా ఉందనేసి నాకైతే కొంతమంది చెప్పడం జరిగిందండి. వాటి ఆధారంగానే ఈ వీడియో నేనైతే చేస్తున్నానండి. వీటికి నాకు తెలిసిన వరకు మెడిసిన్ అయితే ప్రజెంట్ లేదండి. మనకి మన ఫామ్లో కానీ మన ఊర్లో కానీ దగ్గరలో కోళ్ళు చనిపోతున్నాయి, ఇంకా ఇంకా మన ఫామ్కి అటాక్ అవుతుందేమో అనే సందర్భం ఏర్పడినప్పుడు ఇమీడియట్గా వాటిని ఏంటంటే చాలా దూరంగా మన పొలంలోనో లేకపోతే మన కళ్ళం మీదో ఎక్కడో చాలా దూరంగా వాటిని ఐసోలేట్ చేసుకోవాలండి. వాటికి సపరేట్గా అన్నిటికీ పెట్టి బయటకు కూడా వదలకపోవడం చాలా మంచిదండి. ఎందుకంటే బయటకు వదిలేయంటే అవి అటు ఇటు తిరిగి ఆ గాలి ద్వారా వచ్చి ఆ వైరస్ అనేది వీటికి అటాక్ అవుతుందండి. ఇలాగ మన ఫామ్లో ఉండే బర్డ్స్ అన్నిటికి కూడా ఇవి స్ప్రెడ్ అయిపోవడం జరుగుతుంది. సో ఏం చేస్తారంటే వాటిని ఎక్కడో చాలా దూరంగా ఐసోలేట్ చేసుకోవాలండి. భద్రంగా ఎక్కడో గాలి తగలకుండా. ఎలాగ చలికాలం కాబట్టి అంతగా గాలి అవసరం లేదు, వాటికి కప్పి పెట్టినా ఇబ్బంది లేదు. ఆ పెట్టిన టైంలో మంచి హెల్తీగా మంచి కొద్దిగా ఏదైనా మెడికేషన్ సంబంధించిన వేసుకోవాలండి. వాటి తోడు కొంచెం నాటు వైద్యంలాగా వాటికి ఇచ్చే దానాలో అల్లము, కొంచెం మిరియాలు, పసుపు కొమ్ములు దంచి పసుపు పొడి, నెక్స్ట్ ఏంటంటే అలోవెరా, కాకరాకులు, వెల్లుల్లి ఇలా మిక్స్ చే వెల్లుల్లి ఇలా మిక్స్ చేసుకోవాలండి. వాటన్నిటిని ముద్దగా చేసుకొని కొంచెం మరీ పుర్రు పురుగా కాకుండా ముద్దగా చేసుకొని ఆ ఉండలను అయితే వాటికి డైలీ మార్నింగ్ ఈవినింగ్ తినిపించండి ఫ్రెండ్స్. అవి న్యాచురల్గా ఇమ్యూనిటీ అనేది కొంత బిల్డప్ అయ్యి వాటి బాడీలో కొంచెం టెంపరేచర్ వచ్చి హీట్ అనేది వచ్చి ఏదైనా యాంటీబయాటిక్స్ వైరస్ గురించి కానీ బ్యాక్టీరియా నుండి కానీ పోరాడే తత్వాన్ని ఇవైతే పెంచుతాయండి. మాకు తెలిసినంత వరకు ఇలా చేయండి ఫ్రెండ్స్. వాటికి ఇచ్చే ఫుడ్ కూడా హైజీనిక్గా స్వచ్ఛమైన water, fresh and pure water ఇవ్వండి. దానా కూడా మంచి దానాన్ని ఇచ్చి అలాగా మీరు మీ యొక్క బర్డ్స్ని రక్షించుకుంటారని నేనైతే నా ఫామ్ ద్వారా మన ఛానల్ నుండి అయితే మన సలహా ఇస్తున్నానండి. ఎందుకంటే నాకు ఆ బాధ తెలుసండి, చాలా వరకు లాస్ అయిపోయాం మేము కూడా బర్డ్స్. మీరు కూడా ఈ వీడియో చూసి ఇప్పుడు వరకు బాగున్నాయి అనుకుంటే ఇక మీద ఆ జాగ్రత్త పడతారని కోరుకుంటున్నాం అండి మన ఛానల్ ద్వారా. చూడండి ఫ్రెండ్స్, మన నుండి అయితే మంచి మెట్టవాటం బ్రీడు పిల్లల్ని అయితే మనం ఇవ్వడం జరుగుతుందండి. మనం త్రీ మంత్స్ పిల్లల్ని ఇస్తామండి. ఒక్కో పిల్ల ధర కూడా మనం పదహారు వందల రూపాయలకే ఇస్తామండి. నాలుగు వ్యాక్సిన్స్ వేసి ఇస్తాము. ఎవరైనా కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మాదైతే శ్రీకాకుళం అండి, శ్రీకాకుళం జిల్లా రామజోగిపేట విలేజ్, ఎచ్చెర్ల మండలం. Thank you friends, thank you from one and all. Thank you from B J R.